మన దేశంలో ఉన్నన్ని గుళ్ళు గోపురాలు ఇంకే దేశంలో లేవు. అందులో ఆడాడ కొన్ని ఇచ్చంత్రమైన గుళ్ళు కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము చూపించే వార్త అసొంటి ఇచ్చంత్రమైన గుడి ముచ్చటే. మరిగా అక్కడ నడుస్తున్న ఇచ్చంత్రం ఏంది, ఎందుకు భక్తులంతా ఎగబడి పోతుర్రు అనేటిది అట్లా పోయి ఒక్కసారి చూసేద్దాం పార్రి. అయ్యో, ఎవరులేంది చూసి ఎలుకలు గిన్నెలున్న పాలన్నీ పొతం పెడుతున్నాయి. ఉషు ఉషు, ఎవరన్నా ఉంటే జరగ్గా వీటిని అవతలకి ఎల్లగొడితే మంచిగుండు అని అనుకుంటుర్రా? ఆగు రాగుర్రి, అవి అసొంటి ఇసొంటి ఎలుకలు కావు, దేవుని ఎలుకలు. అవునంటే రాజస్థాన్ రాష్ట్రం దేశ్నోక్ అనే జాగల ఆరు వందల ఏళ్ల కింద కర్ణిమాతకు ఓ గుడి కట్టిర్రట. బయటికెంచి చూస్తే కొత్త గుడి లెక్కనే కొడుతది గాని లోపలికి పోయి చూస్తే వెనకటి కాలంలో కట్టిన గుడి అవుపడుతుంది. ఈ గుళ్ళే ఒకటి కాదు రెండు కాదు, ఏం తక్కువ ఇరవై వేల దాకా ఎలుకలున్నాయట. అయితే గివన్నీ అమ్మవారికి ప్రతిరూపాలేనట. అందుకే గుళ్ళ గివీటిని ఎలుకలని కాకుండా కబాస్ అని పిలుస్తారట భక్తులు. గుళ్ళె గిన్నిగనం ఎలుకలున్నా ఎవ్వలను ఏమనయట. ఈడ ఆడ అనేం లేదు, గుడి మొత్తం తిరుక్కుంటా భక్తులకు దీవెనార్తులు పెడతాయట. భక్తుల కాళ్ళ సందుల్ల మెసులుకుంటా ఆడాన్నే తిరుగుతుంటాయట. ఇంకో పెద్ద ముచ్చటేంటిదంటే, ఓ కాళ్ళ అటు ఇటు తిరగంగా ఒక ఎలుకనన్న భక్తుల కాళ్ళ కింద పడి జీవిడిస్తే దానికి బదులు గుడికి బంగారు ఎలుకని చేపిచ్చి ఇయ్యాలన్నట. ఎలుకలకు గంత ఇల్వ ఉన్నదన్నట్టు ఇక్కడ. అమ్మవారికి మొక్కు అప్పజెప్పినాక తెచ్చిన నైవేద్యము అక్కడ పెడితే ఎలుకలు ఎగబడి తింటాయి. అట్లా తినుకుంటా తిరుక్కుంటా గుడికొచ్చినోళ్ళ పేయి మీద పాకితే శానా మంచిగైతదని భక్తుల నమ్మకమట. ఇక ఎలుకలు మంచి చెడ్డలు చూస్తానికి సపరేట్ మనుషులు కూడా ఉన్నారట. గుళ్ళనే ఎలుకలను సాదుకుంటా పూజలు చేస్తున్నారంటే మస్తు గమ్మత్తే ఉన్నది కదా ముచ్చట. అందుకే మన దేశంకెంచే కాకుండా బయటి దేశంకెంచి కూడా శీతం భక్తులు వస్తారట ఇక్కడికి. మరిగ మీరు గిట్ల పని మీద రాజస్థాన్ రాష్ట్రం పోతే ఓసారి గీ కర్ణిమాత గుడికి పోయి దర్శనం చేసుకోర్రి.